కార్మికులపై అభి- అభియోగాలు పెడుతున్నారు. ఆఫీసర్లు ఇసుకలో కోట్ల రూపాయలు దొబ్బుతున్నారు, యాష్లో దొబ్బుతున్నారు, సిమెంట్లో దొబ్బుతున్నారు, ప్రతి ఒక్క దాంట్లో దొబ్బుతున్నారు. దొబ్బని ప్లేసే అనేది లేదు. పర్చేజ్లో దొబ్బుతున్నారు, అన్ని దొబ్బుతున్నారు. ఎవడో అక్కడికి రాని ఎస్టేట్ ఆఫీసరు అండర్ మేనేజర్ బాయిలో దింపాలి వాళ్ళను. వాళ్ళ బాయిలో దింపకుండా అండర్ అండర్ మేనేజర్ ఆఫీసర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి, అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. వాళ్ళని ఎస్టేట్ డిపార్ట్మెంట్ లో పెట్టి వసూళ్ల రాజా అయిపోయిండ్రు. వాళ్ళు పైసలు ఇవ్వరు కాబట్టి కార్మికులు ఇవ్వరు. వీళ్ళ మీద అభియోగాలు ఏంటంటే వీళ్ళు కిరాయికి ఇచ్చుకున్నారు, ఇరవై వేలు కిరాయా. ఒకడు అంటాడు వెధవ ఎస్టేట్ ఆఫీసర్ తొంభై వేలు కిరాయి తీసుకున్నాడు. ఎవరు తీసుకున్నాడు తొంభై వేలు కిరాయి? ఈ దీంట్లో మీరు తీసుకున్న తొంభై లక్షలు మీరు తీసుకున్నారు, మీ ఆఫీసర్లు తీసుకున్నారు. ఏది పోచమ్మ మైదానంలో? పోచమ్మ మైదానంలో ఏ ఆఫీసర్ ఎంత దొబ్బేండు పేరు పెట్టాలా? ఎక్కడ పోయారు వాళ్ళందరూ? ఇవి కాదు, గోదావరిని డెవలప్ కావాలి, రోడ్డు కావాలి, డెవలప్ కావాలంటే ఊసిపోయేటప్పుడు బాయిలన్నీ బంద్ చేసి ఓపెన్ కాస్ట్ తీసుకొచ్చి బాయిలు బంద్ చేసి అన్ని నాశనం చేసి ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తారట. సరే, డెవలప్మెంట్ చేయాలి, మాకు అవసరమే. రోడ్లు వెడల్పు చేయాలి, మేము దానికి వ్యతిరేకించము. రోడ్లు వెడల్పు చేయాలంటే పద్ధతి ఏంటిది? ఎవరైనా ఫస్ట్ లోకల్ వాళ్ళను, ట్రేడ్ యూనియన్లు, జాతీయ సంఘాలను పిలవాలి. కార్మికుల మీద దాడి జరుగుతుంది. కార్మికులు ఇచ్చిన క్వార్టర్లు కొన్ని సంవత్సరాలు తాతలు ముత్తాతలు నుండి ఉన్న క్వార్టర్లను ఖాళీ కూలగొడతారట. కూలగొట్టి ఎవరికి ఇస్తారు? పోచమ్మ మైదానం అమ్మినట్టు ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడానికి. ఇదేనా పద్ధతి మీది? కనుక ఈ పద్ధతి మానుకోండి. రోడ్లు వెడల్పు చేయాలంటే సిఆర్ క్లబ్, ఆర్సీఓ క్లబ్ ఉంది. నువ్వు ఒకవైపే తీస్తున్నావు, రెండో వైపు ఎందుకు తీస్తుంటలేవు? మీ అయ్య చుట్టమా అవ్వ చుట్టమా భాస్కర భవన్ వాళ్ళు, ఏటీసోళ్ళు వాళ్ళది పోతుందని అవతల నుండి బ్యాంక్ నుండి అవతల నుండి తీసుకు కంటికి కనబడుతుంది. ఇప్పుడు రోడ్డు వెడల్పు చేస్తే పద్ధతి ప్రకారంగా మిడ్ పాయింట్ పెట్టి ఇటు ఇరవై ఫీట్లు అటు ఇరవై ఫీట్లు మేము దానికి ఒప్పుకుంటాం. చేస్తే ఏమవుతుంది? పోతే ముందట ఉన్న పందిర్లు పోతాయి, కానీ కోటలు పోవు, షాపులు కూడా పోవు, అన్ని ఐసిటీస్ ఉంటాయి. అది కాదు రోడ్డు వెడల్పు కాదు. రోడ్డు వెడల్పు పేరు మీద మళ్ళీ ఒక కుంభకోణం, భూ కబ్జా, అవుట్ సైడర్స్ కు భూ కబ్జా చేయించుకోవడానికి దారి కంపెనీ తీస్తున్నది. దీన్ని వ్యతిరేకిస్తున్నాం. Singreni సిఎన్ఎండి గారు కూడా పదిహేను నిమిషాల ముందు నేను ఫోన్ చేసి చెప్పినా, ఇది మీకు తప్పుడు సమాచారం ఇస్తున్నారు, తప్పుడు సమాచారం పక్కన పెట్టండి సార్, వాళ్ళను ఎంక్వైరీ చేయండి, నిజమైన ఎంక్వైరీ చేయండి. ఎస్టేట్ ఆఫీసర్లే ప్రధానమైన దొంగలు, వాళ్ళే వాళ్ళకి శాసించే నాయకులు కొందరు ఉన్నారు. ఆ నాయకులు వెంబడి ఉండి ఈ గోదావరి ఖని మొత్తం కంపెనీ కార్మికులకు కూటర్లు కూలగొడతారట, చేతిలో పవర్ ఉంది కదా అని నోటీసులు ఇచ్చిండ్రు. నోటీసులు ఎలక్షన్ అయిన తర్వాత నోటీసులు వాళ్ళకి ఇవ్వదు, కార్మికులకు ముట్టుకోవద్దు.
యూనియన్లకు చెప్పాలి, జేబీసీసీ సంఘం మాది ఉంది, మా సంఘానికి చెప్పాలి. వేజ్ బోర్డులో క్వార్టర్స్ అలాట్మెంట్ చేయించింది, క్వార్టర్స్ తీసుకొచ్చేది, విధి విధానాలు మాట్లాడేది జేబీసీసీలో మేము. ఇవాళ గెలిచిన ఇక్కడ గెలిచిన సంఘాలు ఏం లేదు. ఇక్కడ గెలిచిన సంఘాలు ఏంటిదంటే సింగరేణిలో గెలిచిన సంఘాలు ఫస్ట్ ఎయిడ్ లాంటిది. అండర్ గ్రౌండ్ లో మైనింగ్ సర్దార్ ఒక బాక్స్ పట్టుకుంటాడు, దెబ్బ తగిలితే ఇట్లా గాయం అయితే తుడిచి చేయడానికి, అటువంటిది ఈ సంఘం. పాలసీ మ్యాటర్ లో ఈ గెలిచిన సంఘాలను ఇన్వాల్వ్ చేసే అధికారం కూడా మీకు లేదు, ఆ సర్కులర్ లో క్లియర్ గా ఉన్నది. కనుక జేబీసీసీ సంఘంగా మేము వీళ్ళకి అండగా నిలబడతాం. కార్మికులను, కార్మికుల మిత్రులకు కూడా అంటున్నాం, ఇవాళ ఈ వీళ్ళ ఇల్లు కూలగొడతారు, రేపు మీ ఇల్లు కూడా కూలగొడతారు. అందరు కార్మికులు ఎక్కడ ఎక్కడ బాయిల మీద నిరసన తెలపండి, నిరసన కార్యక్రమం కూడా చేపడతాం. అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గర కూడా తీసుకుపోయే బాధ్యత హెచ్ఎంఎస్ Riyaz Ahmed గారు తీసుకుంటుంది. కనుక ఈ ప్రతిపాదన పెట్టండి, రోడ్డు వెడల్పు చేయండి. మీకు దమ్ము లేదు. లక్ష్మీనగర్ ఎట్లున్నది? మీ భార్యలకే మార్కెట్ పంపు, సామాన్ తీసుకోవడానికి బట్టలు తీసుకోవడానికి పోతే ఎవడో ఎవడో ఇక్కడ రాకుండా పోతాడు. అటువంటి వెడల్పు చేసే దమ్ము లేదట. ఈ Singreni కార్మికుల క్వార్టర్లు కూలగొట్టి షాపింగ్ కడతారట. ఇది షాపింగ్ అన్న పేరు తీసుకురాదు. కంపెనీ మిమ్మల్ని అపాయింట్ చేసింది బొగ్గు తీయడానికి, బొగ్గు తీసే కంపెనీది. దుకాన్లు పెట్టి దుకాన్లు చేసి షాపింగ్ కాంప్లెక్స్ పెట్టి కిరాయి వసూలు చేసుకున్నా కానీ ఇంకా నీకు పైసలు ఎక్కువ కావాలంటే వ్యభిచార గృహాలు కట్టండి, ఇంకా ఎక్కువ పైసలు వస్తాయి. కడతారా? అనవసరమైన మాటలు వద్దు. ఈ ప్రతిపాదన ఎవడో అక్కర్రానుడు చేసిండు. నిజంగానే మేమందరం నిలబడతాం రోడ్డు వెడల్పు కోసం. హెచ్ఎంఎస్ టీం నిలబడుతుంది. అక్కడి నుండి మొదలు పెడదాం, ఆసియా క్లబ్ నుండి మొదలు పెడతాం. అటు పది ఫీట్లు ఇటు పది ఫీట్లు తీస్తాం. ఎవరన్నా రాని బంగ్లా తీసి పడేయాలి, రోడ్డు వెడల్పు చేయాలి. అట్లనే ఇలా న్యూ అశోక్ దగ్గర, ఓల్డ్ అశోక్ దగ్గర, తర్వాత అది ఏం సెంటర్ ఏమిది, మేదర్ బస్తీ. మేదర్ బస్తీ ఏమవసరమే మీకు? ఎవడో చెప్పిండు, ఈ ఆఫీసర్లో పోయిండు, అక్కడ ఏది మన జిలేబీలు గిలేబీలు అక్కడ చేస్తారు, పోయి పుక్యానికి ఇమ్మన్నారు, ఇవ్వనందుకే మేదర్ బస్తీలో ఉన్న ఆ షాప్ కూలగొట్టాలంటాడు. ఇక్కడ పోషం మైదాన్ కూలగొట్టమనడానికి దమ్ము లేదు, ధైర్యం లేదు, అది కూలగొట్టమంటారు. పోషం మైదాన్ మీద కోర్టు కేసు ఉన్నది, ఆ బుక్కోళ్ళ దుకాణాలలో కోర్టు కేసు ఉంది. నువ్వు ఎక్కడ కడతావు కోర్టులో? ఇప్పుడు మేము కూడా కోర్టుకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మేము కోర్టుకు పోము, సమ్మె నోటీస్ ఇస్తాం, సమ్మె చేస్తాం అవసరమైతే బాయిల మీద. కుటుంబ సభ్యులతోటి కోటలు కూలగొట్టే కార్యక్రమం విరమించుకోండి, లేకపోతే కుటుంబ సభ్యులతోటి వాళ్ళందరూ కూడా కలిసి వచ్చే కార్మిక సంఘాలు కలిసి వచ్చే కార్మిక సంఘాలను మేము తీసుకుంటాం. ఏది ఉప్పేసి పొత్తు వేసే పొత్తు కలిసే కార్మిక సంఘాలు మేము తీసుకోం. ఇవాళ ఏటీసీ మనం చెప్తుంది, ఇవాళ ఎక్కడ పడితే అక్కడ ఇస్తారు, తిలక్ నగర్లు ఇస్తారు. తిలక్ నగర్ కోటలో వ్యభిచారాలు నడుస్తున్నాయి కామ్రేడ్, అందులో వీళ్ళకి అప్ప చెప్తావా? ఆడ ఎవడు పోతలేడు, అది ఇస్తాడట. లేకపోతే కౌన్సిలింగ్ లో పెడతాడు. కౌన్సిలింగ్ అంటే నువ్వు పెట్టేది, ఈ క్వార్టర్ ఎందుకు కూలగొడుతున్నావు అని అడగవలసిన ఏటీసీ ఐఎన్టీయూసీ నోరు మూసుకొని పన్నది. ఎందుకంటే వాళ్ళు కంపెనీకి ఏటీసీ నాయకులు యాభై లక్షల పేమెంట్ చేయాలి, బాకీ ఉన్నారు. ఐఎన్టీయూసీ వాళ్ళు ఇరవై లక్షలు, ఇరవై ఐదు లక్షల పక్కన ఉన్నది ఇల్లీగల్ గా ఉన్నాడు జనక్ ప్రసాద్ ఉన్నది కూడా ఇల్లీగల్ ఇక్కడ.
అరికల వేణుగోపాల్కి ఇచ్చిన క్వార్టర్లో ఆయన ఉండి ఇల్లీగల్ గా ఉండి ఆయన కిరాయి కట్టలేదు, కరెంటు బిల్లు కట్టలేదు. వాళ్ళని పక్కన పెట్టి పాపం కష్టపడి ఉత్పత్తి చేస్తున్న కార్మికుల ఇండ్లల్లో చిచ్చు పెట్టి కుటుంబ సభ్యులు పరేషాన్ ఉన్నారు. ఇప్పుడు ఆడోళ్ళు కూడా ఏడుస్తున్నారు, నా ఇల్లు కూలగొడుతున్న ఎటుపోవాలి అని. కనుక ఈ ప్రతిపాదన ఆపండి. అందరు కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రు హెచ్ఎంఎస్ కు. హెచ్ఎంఎస్ మా దగ్గర నమ్ముకొని నా దగ్గరకు వచ్చిన కార్మికులకు మేము నమ్మకంగా వాళ్ళకి పనిచేస్తాం, మోసం చేయం, దగా చేయం. దగా చేసే వాళ్ళ దగ్గర పోకండి, పసిగట్టండి. ఇవాళ అవసరమైతే ఇవాళ సాయంత్రం కూర్చుంటారు వాళ్ళు, వాళ్ళకు సజెషన్ ఇద్దాం. ఇచ్చిన తర్వాత ఒక రోజు మెయిన్ చౌరస్తానే.